హాయ్ అండి, welcome to Mitra Fashions. మన మిత్రా ఫ్యాషన్స్కి శ్రావణ మాసం స్టాక్ వచ్చేసిందండి. చూడండి, పట్టు శారీస్ కంప్లీట్గా వచ్చినాయండి. చాలా వెరైటీస్ వచ్చినాయి. ఇవన్నీ ధర్మవరం పట్టు అండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వచ్చినాయి. Dark colour chart, light colour chart రెండు ఉన్నాయండి. చూడండి, కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. చక్కగా మీరు అమ్మవార్లకు పెట్టడానికి తీసుకోవచ్చు, మీ సొంతానికి తీసుకోవచ్చు. శ్రావణ మాసాన్ని చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి శారీస్. చూడండి, అన్నీ ధర్మవరం అండి. మీరు క్యారీ చేయగలిగే వెయిట్లోనే ఉన్నాయి, మరీ అంత వెయిట్ ఎక్కువ కూడా ఏం లేవు. ధర్మవరం శారీస్ సూపర్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ అయితే. చూడండి కలర్ కాంబినేషన్స్ ఒక్కటి ఒక్కటి మీరు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. ఒక కలర్కి ఇంకో కలర్ సంబంధం లేదు, సూపర్ ఉన్నాయి. ఒక శారీతో ఇంకో శారీ పోటీ పడేట్టు ఉందండి శారీస్ అయితే. చూడండి, లైట్ కలర్ చాట్ అండి ఇదంతా. లైట్ కలర్ నచ్చేవాళ్ళు లైట్ కలర్, డార్క్ కలర్ నచ్చేవాళ్ళు డార్క్ కలర్, సూపర్ ఉన్నాయండి. మీకు ఈ ధర్మవరం శారీస్ వచ్చేసి మీకు డిస్కౌంట్ పోను మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి మీకు ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయండి శారీస్ కలెక్షన్ అయితే. మీకు ఇందులో ఒక శారీ తీసి చూపిస్తాను చూడండి, మీకు ఒక ఐడియా కోసం. చూడండి, రెడ్ కలర్ శారీ అండి, అమ్మవారికి నచ్చే చీర. రెడ్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, సూపర్ ఉంది. అంతా రిచ్గా వచ్చిందండి శారీ మొత్తం, కంప్లీట్ జరీతో, గోల్డ్ జరీ. పళ్ళు చూడండి, చాలా బాగుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ ఏదమ్మా, ఈ బ్లౌజ్ ఏమో ప్లెయిన్ ఇచ్చాడు విత్ బార్డర్తో. అదండి. ఈ శారీస్ కావాలంటే తప్పకుండా మా స్టోర్ విజిట్ చేయండి. మా స్టోర్ అడ్రస్ వచ్చేసి మిత్రా ఫ్యాషన్, సత్తెనపల్లి రోడ్, బాబా గుడి పక్కన, నరసరావుపేట అండి. మీకు ఆన్లైన్లో కావాలన్నా మేము పంపిస్తాం, మీకు కనిపించే వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టుకుంటే. Thank you so much అండి.